A friend in need is a friend indeed అంటారు. ఆపదలో ఆదుకునేటువంటి వాడే నిజమైన స్నేహితుడు. మీకు ఆపదలు వచ్చినప్పుడు పారిపోయేటువంటి వాడు స్నేహితుడా? నీకు ధైర్యం చెప్పేటువంటి వాడు నిజమైన స్నేహితుడు. ఎవరితో స్నేహం చేయాలి? నీ వయస్సు గలవారితో స్నేహం చేయండి. మన స్థాయికి తగ్గట్లు మనం స్నేహం చేయాలి, మనకు తగ్గట్లు స్నేహం చేయాలి. మన గుణం కూడా ఇక్కడే బయటపడుతుంది. అందుకని ఇంగ్లీష్లో ఇంకొక మాట ఉంటుంది, if you tell me who your friends are, I can tell you who you are. నీ ఫ్రెండ్స్ ఎవరో నాకు చెప్పు, నువ్వు ఎటువంటి వాడు నేను చెప్పేస్తాను. నా ఫ్రెండ్స్ తాగుబోతులు, నువ్వు కూడా ఎటువంటి వాడివే. ఎటువంటి వాడితో స్నేహం చేయాలి? ఒకసారి సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం తీయండి, పదమూడవ అధ్యాయము రెండవ వచనం నుండి చదవండి. నీకంటే ధనవంతులు బలవంతులైన వారితో చెలిమి చేయకండి, మిమ్మల్ని మోసం చేసేస్తారు. ఇంటి దగ్గర చూస్తే తల్లిదండ్రులు పేదవాళ్ళు, ఏమి చేయలేనటువంటి పరిస్థితి. కానీ ఆడు కొడుకు కూతురు ఉంటారు కదా, ఎవరితో స్నేహం చేస్తారు? పాపం ఇంటి దగ్గర రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి పరిస్థితి. అమ్మ నాన్నలకి ఏదో లేనిపోని మాటలు చెప్పేసి డబ్బు తీసుకెళ్లి వృధాగా పోసేస్తారు. వాడుకొని వదిలేసేటువంటి స్నేహం కాదు.